Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో మార్చ్ రెండు వేల ఇరవై ఆరులో జరగబోయే టెన్త్ క్లాస్కు సంబంధించిన టైం టేబుల్ అయితే రిలీజ్ చేశారు. చాలా రోజుల నుంచి చాలామంది వెయిట్ చేస్తున్నారు, చాలా డిలే అయింది కూడా ఇప్పటికీ. మొత్తంగా అయితే ఎస్ఎస్సికి సంబంధించిన టైం టేబుల్ని అయితే రిలీజ్ చేశారు. Board of Secondary Education Telangana Hyderabad Secondary School Certificate Public Examination March two thousand twenty six time table for all S S C, O S S C and vocational క్యాండిడేట్స్కి ఇది ప్రెస్ నోటు. ఇక్కడ డేట్ ఇచ్చిండ్రు, సబ్జెక్ట్ ఇచ్చిండ్రు, టైమింగ్స్ ఇచ్చారు. క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తే ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, క్లియర్ ఇన్ఫర్మేషన్ మీకు ఇందులో ఉంటుంది. పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై ఆరు మార్చి పద్నాలుగు సాటర్డే అవుతుంది. ఆ రోజు ఫస్ట్ లాంగ్వేజ్ ఉంటుంది. First language zero one T zero one zero two T ఈ విధంగా పేపర్ కోడ్స్ మీకు ఐడియా ఉంది. అదేవిధంగా ఫస్ట్ లాంగ్వేజ్ పేపర్ వన్ ఉంటుంది, ఫస్ట్ లాంగ్వేజ్ పేపర్ టూ ఈ కాంపోజిట్ కోర్సులకు సంబంధించినవి తొమ్మిదిన్నర నుంచి పన్నెండున్నర గంటల వరకు ఉంటుంది. ఏది ఫస్ట్ లాంగ్వేజ్కి సంబంధించి అంటే రెగ్యులర్గా చేస్తున్న వాళ్ళకు. కాంపోజిట్ కోర్సులో రాసే వాళ్ళకి తొమ్మిదిన్నర నుంచి పన్నెండున్నర పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు ఎగ్జామ్ ఉంటుంది. పద్దెనిమిది మూడు రెండు వేల ఇరవై ఆరు ఇక్కడ నాలుగు రోజులు ఫోర్ డేస్ మధ్యలో గ్యాప్ వచ్చింది. Fifteen sixteen seventeen three days three days gap వచ్చింది. మొత్తంగా వెడ్నెస్డే రోజు సెకండ్ లాంగ్వేజ్ హిందీ ఉంటుంది తొమ్మిదిన్నర నుంచి పన్నెండున్నర వరకు. ఆ తర్వాత ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై ఆరు మండే రోజు ఇక్కడ కూడా మనకు పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు నాలుగు రోజులు ఇక్కడ ఫోర్ డేస్ గ్యాప్ వచ్చింది. థర్డ్ లాంగ్వేజ్ ఇంగ్లీష్కి తొమ్మిదిన్నర నుంచి పన్నెండున్నర వరకు ఉంటుంది. తర్వాత ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఆరు సాటర్డే అవుతుంది. ఇక్కడ కూడా ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇక్కడ కూడా ఒక ఫోర్ డేస్ గ్యాప్ వచ్చింది మ్యాథమెటిక్స్కి. ఈ ఇరవై ఎనిమిది తారీఖు మార్చి రోజు మ్యాథమెటిక్స్ ఉంటుంది, తొమ్మిదిన్నర నుంచి పన్నెండున్నర గంటల వరకు ఉంటుంది. తర్వాత రెండు నాలుగు రెండు వేల ఇరవై ఆరు థర్స్డే అవుతుంది. ఇక్కడ ఇరవై తొమ్మిది ముప్పై ఒకటి ఇక్కడ కూడా ఒక త్రీ డేస్ త్రీ డేస్ మనకి ఇక్కడ గ్యాప్ వచ్చింది. సైన్స్ పార్ట్ వన్ అంటే ఫిజికల్ సైన్స్కి సంబంధించిన ఎగ్జామ్ ఉంటుంది, తొమ్మిదిన్నర నుంచి పదకొండు గంటల వరకు ఉంటుంది. సైన్స్ రెండు పేపర్స్ ఉంటుంది కాబట్టి పేపర్ వన్లో పార్ట్ వన్లో ఫిజికల్ సైన్స్ ఉంటుంది, పార్ట్ టూలో బయాలజికల్ సైన్స్ ఉంటుంది. పార్ట్ వన్ ఫిజికల్ సైన్స్ ఏమో ఏప్రిల్ రెండవ తారీఖు రోజు ఉంది. పార్ట్ టూ బయాలజికల్ సైన్స్ ఏమో ఏప్రిల్ ఏడవ తారీఖు ఉంది. ఇక్కడ కూడా మనకు దాదాపు నాలుగు రోజులు, మూడు నాలుగు ఐదు ఆరు, ఒక ఫోర్ డేస్ ఇక్కడ గ్యాప్ వచ్చింది. అంటే ప్రతి ఎగ్జామ్కు మినిమం త్రీ నుంచి ఫోర్ డేస్ దాకా లీవ్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ బయాలజికల్ సైన్స్ నైన్ థర్టీ నుంచి లెవెన్ వరకు ఉంటుంది. తర్వాత next social studies, social studies పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఆరు మండే రోజు అవుతుంది. ఇక్కడ కూడా మనకు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు ఫైవ్ డేస్ గ్యాప్ వచ్చింది సోషల్కి, ఫైవ్ డేస్ గ్యాప్ వచ్చింది. ఇక్కడ తొమ్మిదిన్నర నుంచి పన్నెండున్నర వరకు ఈ సోషల్ స్టడీస్కి సంబంధించిన ఎగ్జామ్ ఉంటుంది. ఇక పదహైదు తారీఖు పదహారు తారీఖు ఓఎస్ఎస్కి సంబంధించిన మెయిన్ లాంగ్వేజ్ పేపర్ వన్, తర్వాత మెయిన్ లాంగ్వేజ్ పేపర్ టూ ఉంటుంది. పదిహేను తారీఖు రోజు వొకేషనల్ కోర్సుకు సంబంధించిన థియరీ ఎగ్జామ్ ఉంటుంది. ఇవన్నీ కూడా తొమ్మిదిన్నర నుంచి ఈ మెయిన్ లాంగ్వేజ్ పేపర్ వన్ ఓఎస్ఎస్కి సంబంధించి nine thirty to twelve thirty ఉంటుంది. వొకేషనల్ కోర్సు థియరీ అనేది నైన్ థర్టీ నుంచి లెవెన్ థర్టీ వరకు ఉంటుంది. ఇంకా మిగతా అంతా nine thirty to eleven thirty. Note ఇచ్చారు. పార్ట్ బికి సంబంధించి ఆబ్జెక్టివ్ పేపర్ ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి క్వశ్చన్కు కింద ఇచ్చిన నాలుగు ఆప్షన్స్లో ఒక ఆప్షన్ మాత్రమే ఎన్నుకోవాలి. తర్వాత థర్టీ మినిట్స్ ముందు మీకు ఆ పేపర్ ఇస్తారు. ఇంగ్లీషు సైన్స్ కాక ఇంగ్లీష్ సైన్స్కి ఏమో ఫిఫ్టీన్ మినిట్స్ ముందు ఇస్తారు. ఫిజికల్ సైన్స్ కావచ్చు, బయాలజికల్ సైన్స్ కావచ్చు. ఈ విధంగా మొత్తంగా ఎస్ఎస్సికి సంబంధించిన షెడ్యూల్ వచ్చింది. ఈ పేపర్ మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ కాండి. టెలిగ్రామ్ ఛానల్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది. లేకపోతే టెలిగ్రామ్లోకి వెళ్ళి Munna Badi అని టైప్ చేయండి, అక్కడ ఛానల్ వస్తుంది, అందులో జాయిన్ అయ్యి ఈ పేజ్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇన్ఫర్మేషన్ నచ్చింది కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తో. ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలియజేయండి. Thank you friends, thank you one and all.